అభిప్రాయము, భావన అనేది మనస్సులో ఆ భగవంతుని యొక్క భావము తలుచుకొని ఆలోచించుకుంటూ మనము కలియుగములో నామ సంకీర్తన ప్రాయైహి అని అన్నారు. నామ భగవంతుని యొక్క నామము సంకీర్తనము చేయాలి. సంకీర్తనములో మరియు కీర్తనములో తేడా ఉన్నది. కీర్తనము అంటే ఏమి? ఆ భగవంతుని యొక్క నామస్మరణమును, నామమును అనేక మృదంగ, పణవ, ఢక్క మొదలైన ఏదైతే సామగ్రి ఉంటుందో దానితో పాటు భగవంతుని యొక్క నామమును కీర్తనము చేయడం అనేది దానికి కీర్తనం అంటారు. సంకీర్తనం అంటే ఏమి? సంకీర్తనం అంటే ఈ భావం, అభిప్రాయము అక్కడ అభివ్యక్తం కావాలి. అది ఏ విధంగా భావం, అభిప్రాయము మనకు మనము మనస్సులో పెట్టుకొని చేయాలి అనేది అదే భాగవతంలో ఏకాదశ స్కందంలో చెప్పారు. ధ్యేయం సదా పరిభవఘ్నం అభీష్టదోహం తీర్థాస్పదం శివ విరించినుతం శరణ్యం భృత్యార్త్యం ప్రణత పాల భవాబ్ధిపోతం వందామహే పురుషతే చరణారవిందం. మొట్టమొదటిగా ఇక భగవంతుని యొక్క చరణారవిందము గురించి మీరు అందరూ కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు, మీరు కూడా విన్నారు. ఆ చరణారవిందం అనేది ఎలా ఉన్నది, ఏ విధముగా ఉన్నది అనేది అక్కడ ఈ శ్లోకంలోనే చెప్తున్నారు. ధ్యేయం ధ్యానము చేయుటకు యోగ్యమైనటువంటి చరణారవిందం. ఆ భగవంతుని యొక్క చరణారవిందం ఎలాంటిది? ధ్యానము చేయడానికి యోగ్యమైనటువంటిది. అదే భాగవతంలోనే చెప్పారు, సంచింతయేత్ భగవత చరణారవిందం వజ్రాంకుశధ్వజ సరోరుహ లాంఛనాఢ్యం.